Hello friends, welcome back to channel. Friends, Doctor NTR University of Health సైన్సెస్కి సంబంధించినటువంటి BSc Nursing 2025-26 అకాడమిక్స్కి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ ఏదైతే జరుగుతుందో, సో మనకి అన్ని రౌండ్స్ అయిపోయినాయి. Like first phase, second phase, third phase and అదేవిధంగా స్ట్రే రౌండ్ అని చెప్పేసి, స్ట్రే వేకెన్సీ రౌండ్ అని చెప్పేసి, సో ఇవన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్ మనకి స్ట్రే వేకెన్సీ రౌండ్ ఉండే కదా, సో దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే ఇచ్చారనమాట. ఏంటి అనేది చూసే ముందు ఇంకెవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని పక్కన బెల్ ఐకన్ అయితే ఆలోచన పెట్టుకోండి. సో మనకైతే ఈ యొక్క ఫస్ట్ లింక్ పై క్లిక్ చేద్దాం. క్లిక్ చేసేసిన తర్వాత ఇక్కడ మనకి "Notice to the candidate for exercising options, web options" అని చెప్పేసి ఇచ్చారు. సో మనకి ఎవరైతే స్ట్రే వేకెన్సీ రౌండ్కి అప్లికేషన్ పెట్టేసుకున్నారో, సో వాళ్ళ యొక్క నేమ్ మెరిట్ లిస్ట్లో వచ్చిందో, సో that to ఎవరికైతే వెబ్ ఆప్షన్ ఇచ్చినాక కూడా సీట్ రాలేదో, సో మీకు లాస్ట్ ఛాన్స్ అని చెప్పేసి ఈ యొక్క ఛాన్స్ అయితే ఇచ్చారనమాట. సో అంటే ఇవాళ ఆఫ్టర్నూన్ 1 ఓ క్లాక్ వరకు, అంటే 20 మనకి ఫిబ్రవరి 20 నుంచి 21st of 1 o'clock వరకు, అంటే ఈరోజు ఒకటి మధ్యాహ్నం 1 గంట వరకు టైం అయితే ఇచ్చారు వెబ్ ఆప్షన్స్ ఇవ్వడానికి. వెంటనే మీరు మీ యొక్క నియర్ బై నెట్ సెంటర్ ఉంటే అక్కడికి వెళ్ళేసి వెబ్ ఆప్షన్స్ అయితే ఇచ్చేసుకోండి. ఎవరికైతే సీట్ రాలేదో, మొన్న మీరు అప్లికేషన్ పెట్టుకున్నప్పటికీ సీట్ రాలేదో, సో మీరైతే ఆప్షన్స్ అయితే ఇవ్వచ్చు అని చెప్పేసి అంటున్నారు. అండ్ అదేవిధంగా "Candidate already allotted a seat are not eligible to exercise options" అని చెప్పేసి ఇచ్చారు. ఎవరికైతే సీట్ అయితే వచ్చిందో మీరైతే ఆప్షన్స్ ఇవ్వనికైతే ఛాన్స్ లేదు అని కూడా ఇచ్చారు. సో బెటర్ నేనేమని చెప్తున్నానంటే, కింద కనిపిస్తుంది కదా మనకి కింద, I mean ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ యొక్క నెంబర్కి అయితే కాల్ చేయండి. సో మీగర్ అమౌంట్ ఆఫ్ సీట్స్ అయితే, చాలా లెస్ సీట్స్ అయితే ఉన్నాయి. సో మనకి అఫోర్డబుల్ ప్రైస్లో, చాలా చాలా తక్కువ ఫీజులో మనకి హాస్టల్ అకామిడేషన్ అవన్నీ ఉన్నాయి. గర్ల్స్కి స్పెషల్ కేర్ కూడా తీసుకుంటున్నారు. సో మన శాస్త్ర కాలేజ్ వాళ్ళు, సో వీళ్ళైతే మీకు సీట్ అయితే ప్రొవైడ్ చేశారు. సో అఫోర్డబుల్ ప్రైస్లో, ఓకేనా? సో వెంటనే డిలే చేయకుండా మీకు కనుక సీట్ గ్రాబ్ చేసుకోవాలనిపిస్తే ప్లీజ్ కింద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ అయితే చేసేసి మీ యొక్క సీట్ని అయితే కన్ఫర్మ్ అయితే చేసేసుకోండి, ఓకేనా? సో that's it friends. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి. సో అదేవిధంగా ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఇంకో మరికొన్ని గంటలలో ఈ యొక్క ఛానల్ అయితే ముగుస్తుంది కాబట్టి ప్లీజ్ షేర్ it, ఓకేనా? That's it. Thank you, thank for watching this.
Friends, AP ఎంసెట్లో మంచి ర్యాంక్ రాక బీఎస్సీ నర్సింగ్లో సీట్ సాధించలేకపోయారా? మేనేజ్మెంట్ కోటాకి రిజిస్ట్రేషన్ చేసుకోలేదా? లేదా నచ్చిన కాలేజ్లో మీకు సీట్ రాలేదా? మీకు very very good news. శాస్త్ర కాలేజ్ ఆఫ్ నర్సింగ్ మీకు బెస్ట్ క్లినికల్ ఎక్స్పోజర్తో అతి తక్కువలో కేవలం అంటే కేవలం 80,000కే మీకు బీఎస్సీ నర్సింగ్లో సీట్ ఇస్తుంది. ముఖ్యంగా ఆడపిల్లల సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు 24 hours into 7 days security ఫెసిలిటీతో పాటు, సో మనకి హాస్టల్ ఫెసిలిటీ కూడా ఈ యొక్క అమౌంట్లోనే కలిపేసి మనకి సీట్ ఇస్తున్నారు. అలాగే మనకి బీపీటీకి కూడా అడ్మిషన్స్ ఇస్తున్నటువంటి మన శాస్త్ర గ్రూప్ ఆఫ్ కాలేజెస్కి కాంటాక్ట్ అవ్వాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే అవ్వండి.